ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో భగవతే శ్రీనివాసాయ, ఓం నమో భగవతే వెంకటేశాయ. ప్రపంచంలో అతి అరుదైన ఒక కలయిక ఏకనామధేయము కలిగిన వారందరూ ఒక్క తాటి మీద కలవడం. సుమారుగా 70వ శకంలో, 60వ శకంలో మరియు ఎర్లీ 80s అంటే ఒక సుమారుగా 25 సంవత్సరాల వరకు శ్రీనివాస్ అనే పేరు పెట్టుకోవడం ప్రతి ఇంట్లో ఒక్కరు లేదా ఇద్దరు పెట్టుకునే, పెద్ద ఫ్యామిలీలలో ఒక్కరికి లేదా ఇద్దరికి పెట్టడం జరిగింది. అదేవిధంగా కాలక్రమేణా కొత్త కొత్త పేర్లు రావడము, కొత్త కొత్త ఇవి జరగడము వలన శ్రీనివాస అనే నేమ్ పెట్టుకోవడం తగ్గింది. సో దీనిని మళ్ళీ ఒక సంవత్సర కాలం క్రితము ఏకనామధేయం కలిగిన శ్రీనివాసులు అందరము కలిసి ఒక చోట కలవడం జరిగింది. ఇప్పటికీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో సుమారుగా 10,000 మందిని గుర్తించినాము. మేమందరము కలిపి ఇంతకుముందు చాలాసార్లు కలవడం జరిగింది. ఒక వేదిక మీద పోయిన సంవత్సరం కలిసినాము. ఈ పోయిన సంవత్సరము తర్వాత ఇది రెండవ సంవత్సరంగా ద్వితీయ వార్షికోత్సవము 26th October ఆదివారం రోజున ఉదయం 8 గంటల నుండి PVR plaza మన శాతవాహన యూనివర్సిటీ పక్కన ఉంటుంది. చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న PVR ప్లాజాలో ఏకనామ చేయగలిగిన శ్రీనివాసులు అందరము కలిసి కలుస్తున్నాం. మీరు అడగచ్చు, దీంట్లో ఏముంది, ఎంతోమంది వస్తారు పోతారు కలుస్తారు. కానీ ఇక్కడ మా యొక్క మోటివేషన్ ఒకటే, సేవ చేయడం. ఎవరి దగ్గర ఒక్క రూపాయి ఆశించకుండా ఇప్పటి వరకు సుమారుగా ప్రతి నెలకు 1-2 ప్రోగ్రామ్స్ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి శనివారం రోజు స్థానిక మార్కెట్లో కలిగిన వెంకటేశ్వర స్వామి గుడిలో కలవడము, అక్కడ మధ్యాహ్నము ఆల్రెడీ అన్న దానము, అన్న వితరణ ప్రోగ్రామ్ ఉంటుంది, దాంట్లో పాల్గొనడము, మేము మాట్లాడుకోవడం జరుగుతుంది. సో దీంట్లో కొంతమంది ఫుల్ టైం వర్క్ చేసే వాళ్ళము ఉన్నాము, బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళు ఉన్నాము, మీడియా పీపుల్స్ ఉన్నారు. సో ఈ విధంగా అందరం కలిపి చేయడం జరుగుతుంది. ఇవన్నీ కరెక్టే. ఈ రెండో వార్షికోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఏముంది, మీరు మీరు కలిసి ఒకరికొకరు సెకండ్ ఇచ్చుకొని వెళ్ళిపోవడమా? కాదు. మేము తలసీమియా అనే ఒక భయంకరమైన వ్యాధి, అందులో పేషెంట్ బాగానే ఉంటారు, కానీ రక్త కణాలు విరిగిపోయి రక్త కణాలు నశించిపోతూ ఉంటాయి. వారిని గుర్తించి వారికి రక్తదానము అనే ఒక పెద్ద మోటివేషన్తోని ముందుకొచ్చినాం. సరే, ఈ మోటివేషన్ వల్ల ప్రజలకేంది ఉపయోగం అంటే, సుమారుగా ఒక 1000 మంది వరకు బ్లడ్ డొనేటర్ చేసే శ్రీనివాసులు ఈ యొక్క ముఖ్యమైన కార్యక్రమాన్ని రికార్డ్ చేయడానికి మమ్మల్ని గుర్తించి International Wonder Books of Records అని వారు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. మేము వారిని అప్రోచ్ అయినాము. వారి యొక్క ఫార్మాలిటీస్ ఫుల్ఫిల్ చేసి వారిని పిలవడం జరుగుతుంది. ఈ ఒకే వేదికపై ఎంతమంది ఏకనామధేయం కలిగిన 70వ శకము, 60వ శకము మరియు హాఫ్ ఆఫ్ the 80స్లో ఉన్న శ్రీనివాసులందరూ ఒక్క స్టేజ్ మీదకి రావడము అనేది ఆ ఏడుకొండల వాడి కృప, కటాక్షము, దయ. సో దీని వలన ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు వచ్చి మా యొక్క దీనిని గుర్తించి దీని ద్వారా మిగతా శ్రీనివాసులు ఎంటైర్ ప్రపంచంలో ఉన్న కొంతమంది విదేశాలలో స్థిరపడిన వాళ్ళు ఉంటారు, పనిచేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఒక్క తాటి మీద తీసుకొచ్చి రెగ్యులర్గా బ్లడ్ డొనేషన్స్ సార్, ఒక్కొక్కరు టైము దానం చేస్తారు, ఇంకొకరు ట్రెజర్ దానం చేస్తారు, ఇంకొకరు స్కిల్ దానం చేస్తారు. కానీ టైము, ట్రెజరు, టాలెంట్ ఇవి కాకుండా మన సొంత రక్తం తీసి వేరే వాళ్లకు ఇవ్వడానికి ముందుకు వచ్చిందే ఈ యొక్క గొప్ప సంస్థ. అది తెలంగాణ శ్రీనివాసుల సేవా సమితి TSSS. So ఇంత గొప్ప కార్యక్రమాన్ని ముందున పడి అందరము తలా చేస్తూ ఊట్కూరి శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో అందరము పనిచేస్తూ ముందుకు వస్తున్నాము. ఇది సక్సెస్ కావాలని మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా మరియు మిగతా ఛానల్స్, మిగతా ఎక్స్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ ఇవన్నిటి ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నాను. దీనిలో ఎవరైనా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలనుకుంటే కూడా దీంట్లో ఫోర్స్ లేదు. అది ఇవ్వాలనుకుంటే కూడా ఊట్కూరి శ్రీనివాసరెడ్డి గారి నెంబర్ ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ అయితే వారు చెప్తారు. ఇది కూడా ట్రస్ట్ అకౌంట్ ఉంటుంది, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో అతి ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం. అన్నిటికన్నా అతి పెద్ద ఆర్నమెంటు, అతి పెద్దది ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటేనే మనందరం ఉంటాము, మన సంస్థలు ఉంటాయి, మనం ఉంటాము, మన ఫ్యామిలీ ఉంటాయి, పిల్లలు ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని బ్లడ్ డొనేషన్ అనే ఒక పెద్ద కార్యక్రమాన్ని ముందర పెట్టుకుంటున్నాము. తర్వాత బ్లడ్ డొనేషన్ అనేది చాలా ముఖ్యమైనది. రక్తదానము అన్ని దానాల కన్నా గొప్పది. ప్రతి 3 వారాలకు ఒక్కసారి ఎర్ర రక్త కణము బాడీలో విరిగిపోయి వెళ్ళిపోతుంది. సో అది వెళ్ళిపోయే ముందే మనము నెలకొక్కసారి బ్లడ్ డొనేషన్ చేయడం ద్వారా మన ఆరోగ్యం బాగుంటుంది. ఐరన్ ఎక్కువ ఈ బాడీలో కొంతమందికి స్ట్రోకు, హార్ట్ అటాకు, మన పెరాలసిస్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. సైకలాజికల్గా మనం కూడా హ్యాపీగా ఉంటాము. అన్ని విధాలుగా మనం కూడా బాగుంటాము. కాబట్టి బ్లడ్ డొనేషన్ అనేది మనము 100కు 100% డొనేట్ చేయాలి, అందరిని ఎంకరేజ్ చేయాలి. ఒక్క సర్జన్గా నేను doctor Elandula Srinivas, Vasudeva hospital general laparoscopic and laser surgeon. ఒక సర్జన్గా ఆపరేషన్ థియేటర్లో రక్తం యొక్క విలువ పడుకున్న పేషెంట్ కూడా తెలియదు, ఆపరేట్ చేస్తున్న డాక్టర్కే తెలుసు. సో రక్తం అనేది అంత ముఖ్యమైనది. రక్తదానము, రక్తంను రీప్లేస్ చేయడానికి ప్రపంచంలో టెంపరవరీగా మాత్రమే ఉన్నాయి కానీ పర్మనెంట్గా రాలేదు. ఒక మానవ మేధస్సు రీప్లేస్ చేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కానీ రక్తాన్ని రీప్లేస్ చేస్తూ ఇంకో రక్త కణం దొరకలేదు. బ్లడ్ ఎక్స్పాండర్స్ అని దొరుకుతాయి కానీ అవి టిష్యూ ఎక్స్పాండర్స్ అని దొరుకుతాయి కానీ అవిటితోని మనకు టెంపరీగా మాత్రమే మనిషిని బతికించవచ్చు. సో రక్తాన్ని రీప్లేస్ చేసేది లేదు. ఒక్క వ్యక్తి ఇస్తే ఇంకో వ్యక్తికి ఉపయోగపడుతుంది. సో దీనిని గుర్తించి ప్రపంచంలో ఉన్న ప్రతి శ్రీనివాసుడు ఈ ప్రోగ్రాంకి రావాలి. రాని పక్షంలో మా వ్యవస్థాపక అధ్యక్షుడి నెంబర్ ఉంటుంది, ఆయనను కాంటాక్ట్ చేస్తే మీరు మీ టైముని ఇవ్వచ్చు, ట్రెజర్ని ఇవ్వచ్చు, టాలెంట్ని ఇవ్వచ్చు. ఏదైనా ఒక మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఇస్తే అందరము ఒక తాటి మీద ఉంటూ అందరినీ కాపాడాలి. సర్వే జన సుఖినో భవంతు. రక్తదానము అన్ని దానముల కన్నా మిన్న. జై శ్రీనివాస. ఓం నమో భగవతే వెంకటేశ. ఓం నమో భగవతే శ్రీనివాస. ఓం నమో భగవతే విష్ణుదేవాయ నమః. నేను మీ డాక్టర్ ఎలందుల శ్రీనివాస్, వాసుదేవ హాస్పిటల్, కరీంనగర్.